Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ గేదె అమ్మకానికి అనేది ఉంది. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. అలాగే ఈ గేదెల వీడియోలో ఒక 3 వీడియోలు ఆగి ఉన్నాయి. సో వాటికి సంబంధించిన వాళ్ళు మళ్ళీ ఒకసారి రిప్లై ఇస్తే దానికి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాను. అలాగే మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో అవుతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHAN KRK అనేసి నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడిగితే బాగుంటుంది. సో కొన్ని వీడియోస్ ఆగి ఉన్నాయి ఆ గేదెలది, మీరు ఒకసారి రిప్లై పంపిస్తే అది అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడ కనిపించే గేదె వచ్చేసి మనకు Greaded Murrah అనేసి చెప్పినారు. రెండో ఈతలో ఉంది. ఇంకొక 6 రోజుల టైంలో ఈనేస్తుంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. పాల విషయానికి వస్తే రోజుకు 9 లీటర్గా చెప్పినారండి. ఉదయం ఒక 5, సాయంత్రం ఒక 4, రోజుకు ఒక 9 లీటర్లుగా పాలిస్తుంది. ఇంకొక 6 రోజుల్లో 5 రోజుల్లో ఈనేస్తుంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం టౌన్ నుంచి ఉందనేసి చెప్పినారండి. తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం టౌన్ నుంచి రెండో ఈతలో ఉండే గేదె ఇంకొక 5-6 రోజుల్లో ఈనేస్తుంది. పాల విషయానికి వచ్చేటప్పటికి 9 లీటర్లుగా పాలిస్తుంది అనేసి చెప్పినారు. దీని ధర వచ్చేసి 28,000గా బేరం అనేది 88,000గా బేరం అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. కావాల్సిన వాళ్ళు కాల్ చేయవచ్చు. 88,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ అండి. 88,000 బేరం చేసే అవకాశం ఉంది. Thank you friends.